హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కొత్త మార్గదర్శకాలు అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టీచర్ల సర్దుబాటుపై కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ రోజు నుంచి కూడా ఈ నెల 14వ తేదీ కూడా సర్దుబాటు చేసే ప్రక్రియ చేపట్టాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలకి ఉపాధ్యాయులకి పని సర్దుబాటు బదిలీలపై ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను ఆదివారం అయితే విడుదల చేసిందండి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ్ రామరాజు ఉత్తర్వులను అయితే జారీ చేశారు. ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయాలు కూడా తీసుకున్న తర్వాత నూతన మార్గదర్శకాలను రూపొందించినట్లు ఆయన అయితే పేర్కొన్నారండి స్పష్టంగా ఉత్తర్వుల్లో. అయితే సర్దుబాటు ప్రక్రియ సోమవారం నుంచి ఈ నెల 14వ తేదీ వరకు కూడా జరుగుతుందని అయితే ఈ ఉత్తర్వుల్లో స్పష్టం చేయడం అయితే జరిగింది. ఇక ఒక సబ్జెక్టుకు సంబంధించి అన్ని మేనేజ్మెంట్ పాఠశాలల ఆధారంగా సబ్జెక్టు టీచర్ల ఎస్టీజీటీలను సర్దుబాటు చేయాలి అని చెప్పి ఈ విధంగా మార్గదర్శకాల్లో స్పష్టమైతే చేయడం జరిగిందండి. అదేవిధంగా అర్హత గల మిగులు ఎస్జిటిలు సంబంధిత డిగ్రీ, బీఈడి మెథడాలజీ ప్రామాణికంగా తీసుకొని ప్రీ స్కూల్కు హై స్కూల్లో సర్దుబాటు అయితే చేస్తారండి. ఒక స్కూల్లో ఒకటి కంటే ఎక్కువ మంది ఎస్ఐఏ, పీడీ లేదా పీఈడి ఉన్నవారిని గుర్తించి ఈ విధంగా వారిని కూడా సర్దుబాటు అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నత పాఠశాలలో సబ్జెక్టు స్కూల్ అసిస్టెంట్ టీచర్లకి సర్దుబాటులో ప్రాధాన్యం అయితే ఇస్తారండి. ఇక యూపీ స్కూల్స్లో ఎన్రోల్మెంట్ 98 కంటే తక్కువ ఉంటే, అంటే 3 నుంచి 8 తరగతులు, 1, 2 తరగతులు విడివిడిగా వర్గీకరించి టీచర్లను సర్దుబాటు చేస్తారు. ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలో పాత నిబంధనల ప్రకారమే సర్దుబాటు చేస్తారండి. కొత్తగా మిగులు ఉపాధ్యాయులను గుర్తించిన తర్వాత వారిని ఆరోహణ క్రమంలో ఏకోపాధ్యాయ పాఠశాలలో సర్దుబాటు చేస్తారు. ఇక ఎస్ఏ, పీడీ, పీఈటీలను ఈ సేవలు లేని స్కూళ్ళకైతే పంపించడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా కొత్త మార్గదర్శకాలను అయితే ప్రభుత్వం రూపొందించడం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.